రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చిన్నప్పుడు చూసారా, సిగ్నల్గా అలోన్గా ఉన్నా సరే మనకు మనం ఎవరో ఫ్రెండ్స్ ఉన్నట్టుగా మాట్లాడేసుకుంటూ మనమే ఊహించుకుంటూ మాట్లాడేస్తూ ఉంటాం. అలానే పెద్ద అయిపోయినా సరే మనలో ఉండే ఆ సెల్ఫ్ టాక్ ఉంది చూసారా, ఆ సెల్ఫ్ టాక్ నిండా చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి, అవి చెప్పేసుకుంటూ ఉంటాం. ఈ స్టోరీస్ చాలా పవర్ఫుల్ అండి. ఇది మీ life ని, మీ ఫ్యూచర్ని, మీ ఎక్స్పీరియన్స్ని డిసైడ్ చేస్తుంది. సో మీరు చెప్పేసుకుంటున్న లోపల స్టోరీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ రెండిట్లో ఏ స్టోరీస్ ఎక్కువగా ఉన్నాయి? విక్టిమ్ స్టోరీస్, మీరు మోసపోయినవి, మీరు బాధపడినవి, మీరు చేసిన సాక్రిఫైస్లో, ఇవన్నీ విక్టిమ్ స్టోరీస్. విక్టర్ స్టోరీస్, మీరు చిన్నదైనా పెద్దదైనా చేసినటువంటి మంచి పనులు, సక్సెస్ఫుల్ పనులు ఎన్ని ఉన్నాయో అవి మీరు రిజిస్టర్ చేసుకున్నారా? ఈ రెండు స్టోరీస్లో మీరు ఏది ఎక్కువగా చూస్ చేసుకుంటున్నారో, చెప్పేసుకుంటున్నారో వాటిని బట్టి మీ ఎక్స్పీరియన్స్ ఆఫ్ life డిసైడ్ అవుతుంది. సో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కావాలో, ఎలాంటి స్టోరీస్ కావాలో డిసైడ్ చేసుకోండి.